హలో IT family అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Welcome back to our channel S V vlogs in Telugu. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. బ్లాగ్లోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ రెసిపీ వచ్చి నేను కరివేపాకు రైస్ చేస్తున్నాను. సో కరివేపాకు రైస్ కోసము ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే మనకి చాలా ఫ్లేవర్డ్గా చాలా టేస్టీగా ఉంటుంది. సో కరివేపాకుకు నేను ఒక గుప్పెడు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి దాన్ని పేస్టాగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ కుక్కర్ పెట్టేసుకొని ఒక ఇంచి చెక్క, లవంగము, రెండు యాలకులు, ఒక మీడియం సైజు ఆనియన్, బిర్యానీ ఆకు, రెండు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకున్నాను. సో నేనైతే ఆయిల్తో నేను ఈ కరివేపాకు రైస్ అయితే చేస్తున్నాను. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వాడచ్చు, లేదంటే ఆయిల్ నెయ్యి రెండు మిక్స్ చేసుకుని వాడచ్చు. సో ఇవి అన్నీ కూడా గోల్డెన్ కలర్లోకి మంచిగా లో ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలి అవి. సో గోల్డ్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కుక్ చేసుకున్న తర్వాత నేనైతే ఈ రెసిపీ కోసము బాస్మతి రైస్ అయితే యూస్ చేస్తున్నాను. సో బాస్మతి రైస్కి ఎసురు ఎలా వేసుకోవాలో అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. నార్మల్ రైస్కి అయితే మనము ఒక గ్లాస్ రైస్కి two and half glasses water అలా యాడ్ చేస్తాము. సో ఇది అలా కాదు, వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ water సరిపోతుంది. సో ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను జీడిపప్పు కూడా ఒక పది వరకు తీసుకున్నాను. సో ఈ జీడిపప్పుల ప్లేస్లో పల్లీలు కూడా మనం తీసుకోవచ్చు. సో ఇవన్నీ వేగిన తర్వాత ఆల్రెడీ నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా కరివేపాకుని. సో ఆ కరివేపాకు పేస్ట్ కూడా వేసేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. సో చివరిగా పసుపు కూడా వేసుకొని ఈ ఆకు అంతా మిశ్రమం అంతా కూడా మంచిగా ఈవెన్గా కుక్ అయిపోయి ఆ వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే నేను రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో water one and half glass వరకు నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో బాస్మతి రైస్ తీసుకుంటున్నాను కాబట్టి నేను నాకు one and half glass glass water అయితే సరిపోతుంది. So one and half glass water తీసుకొని ఇవి మంచిగా తెరలగా తెరలేంత వరకు మనము ఎసరు కాంచుకోవాలి. సో ఈ ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మాత్రమే నేను సాల్ట్ కూడా చెక్ చేసుకున్నాను. సో ఈ విధంగా తెరలిన తర్వాత నేనైతే ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందే రైస్ మంచిగా నానబెట్టేసాను. సో మనకైతే రైస్ అనేది ఎంత బాగా నానితే మనకి రైస్ అంత బాగా కుక్ అయిపోతుంది, బాగుంటుంది రైస్ కూడా. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఓన్లీ వన్ విజిల్ అయితే సరిపోతుంది. వన్ విజిల్ వచ్చిన తర్వాత వెంటనే తీయకుండా ఆ విజిల్ అంతా అందులో ఉండే ఆవిరంతా కూడా అలా వదిలేసేయాలి ఒక పది నిమిషాలు. వదిలేసిన తర్వాత చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో రైస్ అయితే, చాలా బాగా వచ్చింది రైసు. ఈవెన్గా ఎసరు అయితే కరెక్ట్గా సరిపోయింది, కరెక్ట్ కొలతల్లో వేసాను, కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగా వచ్చింది రైస్ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుందండి.
సో మనము ఈ రైస్ని రైతాతో కానీ లేదంటే పల్లి చట్నీతో కానీ ఆలు కుర్మాతో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చివరి దాకా చూసినందుకు thank you for watching అండి. బాయ్.